టెంపుల్ టెంపుల్స్ వెళ్ళాం శ్రీను గారు నేను మేమైతే పెళ్లి చేసుకోలేదు ఎందుకంటే ఇల్లీగల్ గా పెళ్లి చేసుకోవడం అనేది చాలా తప్పు ఎందుకంటే నాకు డైవర్స్ అవ్వలేదు అతను కూడా డైవర్స్ అవ్వలేదు సో మేము ఎక్కడా కూడా మ్యారేజ్ చేసుకోలేదు నేను అతనితో ఉంటున్నాను అతను ఒక ఫ్రెండ్ ఒక ఫిలాసఫర్ ఒక గైడ్ అన్ని అతనే నాకు ఎందుకంటే నేను సూసైడ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు అలా ఏం చేసుకోవద్దు నీకు నేను నీకు ధైర్యంగా ఉంటాను నువ్వు అదే పడుకో నాకు ఇచ్చి నన్ను అతను ఒక సెక్యూర్డ్గా ఉంచుతున్నారు దాంట్లో తప్పేమీ లేదు కదా నేనేమి నేను వాళ్ళ ఫ్యామిలీలో సహజీవనం ఎలా అవుతుందండి అండి అడల్టరీ అనుకోవచ్చు కదా సహజీవనం అనేది పెళ్లి కాని వాళ్ళు చేసేది సహజీవనం అంటారు పెళ్లి అని ఇద్దరు అమ్మాయి అబ్బాయి చేసేది అడల్టరీ అంటారు అడల్టరీకి అక్కడ సుప్రీం కోర్టులో కూడా ఇది ఏం లేదు దాన్ని టూ థౌసండ్ ట్వంటీ